ఒకసారి చూద్దాం. ఇందులో ఒకరికొకరు సాయం, మాజీ సీఎం కేసీఆర్ లేఖ విషయంలో జస్టిస్ నరసింహారెడ్డిని వెనకేసుకు వస్తున్న బీజేపీ. పవర్ కమిషన్ ఏర్పాటు వెనుక బీజేపీ ఉందా? బెంగాల్ సందేశ్ ఖాళీ అల్లర్లపై విచారణకు కూడా ఆయనే. ఇక్కడ రేవంత్, అక్కడ మోదీ. తెర వెనుక ప్లాన్ ఏమై ఉంటుంది? కేసీఆర్ని ఇరికించే ప్రయత్నంలోనే భాగమా? గనుల విషయంలోనూ సాయం చేసుకుంటున్నారా? రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టేలా ఇరు పార్టీలు చర్యలు అంటూ కూడా చూడొచ్చు. ఒక క్లారిటీ ఏంటంటే ఈ పెద్ద మనిషి ఎవరైతే ఉన్నారో, ఈ నరసింహారెడ్డి, జస్టిస్ నరసింహారెడ్డి అనే పర్సన్ ఎవరైతే ఉన్నారో, ఈ జస్టిస్ నరసింహారెడ్డికి సంబంధించి ఈ పెద్ద మనిషిని ఏంది బెంగాల్ సందేశ్ ఖాళీ అల్లర్ల విచారణ కూడా ఈయననే. ఇది ఎవరు? భారతీయ జనతా పార్టీకి సంబంధించి. అయితే దీంట్లో ఏంటి అంటే ఇక్కడ రేవంత్, అక్కడ మోడీ. తెర వెనుక ప్లాన్ అయితే ఖచ్చితంగా ఉంది. రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ను ఏ విధంగా అరెస్టు చేయించాలనే కోణంలో భాగంగా ప్లాన్ చాలా క్లారిటీగా కూడా వేశారు అనేది ఒక చర్చ జరుగుతుంది.